Tollywood super star Mahesh Babu ఇటీవలే గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకులను పలకరించిన విషయం తెలిసిందే. ఈ సినిమాతో మిక్స్డ్ టాక్ని అందుకున్న మహేష్ ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో సినిమా చేయడానికి సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కోసం ఆయన అభిమానులు వేయి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. రాజమౌళి సినిమాపై భారీ ఆశలు పెట్టుకున్నారు. రాజమౌళి మహేష్ బాబుతో పాన్ వరల్డ్ మూవీని తెరకెక్కిస్తున్నారంటూ జోరుగా ప్రచారం జరుగుతుంది. ఆఫ్రికన్ ఫారెస్ట్ నేపథ్యంగా ఈ సినిమా ఉంటుందని తెలుస్తుంది. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించి ఎన్నో రకాల వార్తలు వినిపించిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఈ అప్కమింగ్ మూవీ ఇప్పుడే ఒక సరికొత్త రికార్డును సృష్టించింది. ఇంతకీ ఆ రికార్డు ఏంటి అన్న విషయానికి వస్తే, రాజమౌళి మహేష్ బాబు కాంబోలో ఒక భారీ చిత్రం తెరకెక్కనున్న సంగతి తెలిసిందే. ఇది బిగ్గెస్ట్ ప్రాజెక్టు కావడంతో ఈ సినిమాను అంతర్జాతీయ స్థాయిలో తెరకెక్కించే ఆలోచనలో రాజమౌళి ఉన్నారు. మొదటి రోజు నుంచి ఈ సినిమాపై రూమర్స్ వినిపించడం సాధారణంగా మారింది. ఈ సినిమా గురించి చాలా పుకార్లు వచ్చాయి. దీంతో చిత్ర రచయిత విజయేంద్ర ప్రసాద్ అడవి నేపథ్యంలో సినిమా ఉంటుందని క్లారిటీ కూడా ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక హీరోయిన్ గురించి కూడా అనేక రకాల రూమర్స్ వచ్చాయి. దీంతో హీరోయిన్ ఇంకా ఫైనల్ కాలేదని రాజమౌళి ఇటీవల ధృవీకరించారు. అలాగే కేఎల్ నారాయణ నిర్మాతగా వ్యవహరిస్తున్న ఈ చిత్రాన్ని ఒక అంతర్జాతీయ స్టూడియోస్తో కలిసి నిర్మించి మార్కెటింగ్ చేయాలనుకుంటున్నారు. ఇలా అన్ని విషయాల్లో కలిపి అత్యధిక రూమర్స్ వచ్చిన మూవీగా సరికొత్త రికార్డును సృష్టించింది.